Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న ఆరాధన సిల్క్స్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 96 వస్తుంది. ఈ షాప్లో వచ్చి మనకి all types of sarees collection అవైలబుల్లో ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా స్పెషల్గా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కాటన్ శారీస్ మనకి వితౌట్ బ్లౌజ్ అలాగే విత్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉండే శారీస్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
నమస్కారం అండి. మా షాప్ వచ్చి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, గుంటూరు అనమాట. మా దగ్గర పట్టు, ఫ్యాన్సీ, కాటన్, ఆల్ వెరైటీస్ దొరుకుతాయి అనమాట. Wholesale and retail.
Okay, ఈరోజు ఏ కలెక్షన్ అండి?
Cotton collection madam. Cotton sarees పూర్తిగా.
Cotton collection. Okay,
ఇవి వచ్చేపాటికేమో బ్లౌజ్ లేని శారీస్ అనమాట.
without blouse వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
Okay
ఇవి వచ్చేపాటికేమో 22 sarees, 26, 30 sarees ఉంటాయి మేడం బండిల్కి వచ్చేపాటికి.
okay
ఎనీ ఫోర్ తీసుకుంటే నేను హోల్సేల్ రేట్కే ఇస్తాను నేను.
ఓకే.
మామూలుగా అయితేనేమో అన్ని శారీస్ తీసుకోవాల్సిన పని లేదు. ఇది బండిల్కి 20 కానీ 10 కానీ 15 కానీ తీసుకుంటే వచ్చే రేట్లకి నేను ఇవ్వట్లేదు. ఎనీ ఫోర్ తీసుకుంటే మాత్రం హోల్సేల్ రేటుకి ఇచ్చేస్తాను.
Any four wholesale price.
Wholesale price ఇస్తాను.
ఇప్పుడు సింగిల్ ఇస్తారండి?
సింగిల్ ఇస్తాను మేడం. సింగిల్ తీసుకుంటే ఒక 30 rupees variation madam.
సింగిల్ ఇస్తారు. Okay okay, ఒకసారి అయితే ఓపెన్ చేద్దామండి, మీకు కూడా క్లియర్ ఐడియా వస్తుంది.
Okay madam.
చక్కగా అన్ని కూడా మనకి మంచి కాటన్ లో చక్కటి ప్రింట్స్ వచ్చాయండి. మీకు సింపుల్ గా మనకి ఫ్లోరల్ లో కావాలి అన్న ఉన్నాయి, జామెట్రికల్ టేస్ట్ లో ఉన్నాయి, స్మాల్ స్మాల్ డిజైన్స్ కూడా కాటన్ లో చాలా మంది అడుగుతారండి. అలాంటి ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఒక్క బండిల్లో వచ్చే కలెక్షన్ ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా మీకు ఎక్కువ సెట్స్ కావాలి అన్నా కూడా వీడియో కాల్లో చూపిస్తారండి. ఇవి ప్రైస్ ఇప్పుడు ఎట్లా అండి?
265 madam.
265 wholesale price.
Wholesale price madam. ఓ 30 rupees వేరియేషన్లో retail price madam.
Okay okay, 295 rupees retail అండి.
Retail price madam. Any four madam.
4 తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేస్తుందండి.
Wholesale price కానీ ఇచ్చేస్తాను మేడం.
సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతుందండి. మీకు ఏ సారీస్ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తాను.
మామూలుగా ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే అండి, శారీ చూడొచ్చు, వితౌట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు చూసేవి పైతానీ టైప్ ఆఫ్ బోర్డర్ వస్తుంది మనకి. పైతానీలో మునియా బోర్డర్ వస్తుంది కదండి, ఎగ్జాక్ట్లీ అదే డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం. ఇది పళ్ళు part madam.
పళ్ళు. Okay
Yes madam. All over చాలా వచ్చేస్తుంది.
ఓకే, చిన్న బుట్టి అండ్ బోర్డర్ కొంచెం పెద్ద బోర్డర్ వస్తుందండి.
Yes madam.
ఓకే, ఇవన్నీ సింగిల్ సింగిల్ మ్యాచింగ్స్ అండి.
Yes madam.
Single single design, single matchings వస్తాయండి.
Yes.
Green మీరు చక్కగా ఏదైనా కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
డిజిటల్లో ఉంది, ఫ్లవర్లో ఉంది మేడం.
నెక్స్ట్ వన్ అండి, మంచి రెడ్ విత్ కలంకారీ డిజైన్స్ వచ్చాయి. మెరూన్. మనకు అన్ని కలర్స్ కూడా మీరు చూసినట్లయితే మొత్తం యూనిక్ కలర్స్ అండి. ఏది రిపీట్ కలర్ కానీ రిపీట్ డిజైన్ కానీ లేవు. సో సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మీకు చక్కగా మీకు ప్రాఫిట్ అనేది ఉంటుంది అండ్ చాయిస్ కూడా ఎక్కువ వస్తుందండి.
ఓకే, గ్రే కలర్ ఇచ్చారు. ఓకే, బాగుంది. విత్ బ్లౌజ్ ఉంటుందా సార్ మన దగ్గర?
ఉంది మేడం. ఓకే, సెకండ్ కలెక్షన్ చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది విత్ బ్లౌజ్ అండి, వితౌట్ వస్తుంది?
నెక్స్ట్ వితౌట్ బ్లౌజే వస్తుంది మేడం.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
అంటే చిన్న ఫోల్డింగ్ లో వస్తుంది madam.
ఓకే. ఆహా,
Branded company, CJ company madam.
Okay,
ఇవి వచ్చేపాటికేమో బండిల్కి వచ్చేపాటికి 30 ఉంటాయి. ఒకవేళ బండిల్ అయినా ప్రొవైడ్ చేస్తాము, లేదంటే ఇలా అయినా ప్రొవైడ్ చేస్తాము.
బండిల్కి 30 పీస్. ఓకే,
ఎనీ ఫోర్ తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ ఇస్తాము.
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇవి వచ్చేపాటికి 275 madam.
275 rupees.
275 madam.
హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి 275 రూపీస్ అండి.
275 variation madam.
And మీకు డిజైన్స్ ఇవి కూడా అంతే, single single two colour matchings వచ్చాయండి వీటిలో ఎక్కువగా.
అవును,
ప్యూర్ కాటన్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మెజర్మెంట్ 530 వస్తుందండి.
Yes madam.
Okay, 550.
550 madam. 5.5 metre వస్తుంది మేడం ఎగ్జాక్ట్లీ. ఇదిగోండి మేడం.
ఓకే, ఇవి 30 పీసెస్ అండి బండిల్కి?
బండికి వచ్చేప్పుడు 30 వస్తుంది మేడం.
బండిల్కి 30 పీసెస్.
అవును మేడం.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. కాటన్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు క్వాలిటీ అవి చూసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. అండ్ ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం, చూడొచ్చు. Green colour combination, all over కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
Yes madam.
Okay, beautiful ఉందండి సారీ మాత్రం. అండ్ దీనికి పళ్ళు కూడా చక్కగా లెంతీ పళ్ళు విత్ మ్యాంగో డిజైన్ వస్తుందండి.
Yes yes
చాలా అంటే చాలా బాగుంది. 275 rupees shipping charge additional ఉంటుందండి.
yes madam.
Next collection చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికేమో Paithani silk madam.
Okay ఓకే
CJ branded లోనే. ఏంటంటే బండిల్కి వచ్చేప్పటికి 15 వస్తాయి బాక్స్కి వచ్చేపాటికి.
ఓకే, మొత్తం పైతానీ డిజైన్స్.
మొత్తం పైథానీ డిజైన్స్ మేడం.
ఓకే ఓకే, ఇది విత్ బ్లౌజ్ అండి?
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది with blouse.
With blouse వస్తుంది. ఇవి వచ్చేపాటికి హోల్సేల్ ప్రైస్ ఏమో 350 madam.
350 rupees with blouse అండి. కాటన్ సారీ కంప్లీట్ కూడా పైతానీ డిజైన్స్ విత్ బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
మీకు డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా క్లారిటీగా అయితే పెడుతున్నారండి. మీకు ఏది నచ్చితే అది మార్క్ చేసి షేర్ చేసేయండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
అండ్ కలర్స్ కూడా అన్ని చక్కగా డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి. కాటన్స్ లో ఎక్కువ డార్క్ అడుగుతూ ఉంటారు కదా.
ఎస్ మేడం. ఈ మొత్తం 10 15 డిజైన్స్.
15 వస్తాయి. ఓకే,
మళ్ళీ ఓపెన్ చేయండి.
ఒకసారి ఓపెన్ చేద్దామండి. అండ్ చూసారు కదా, beautiful yellow colour, mango yellow వస్తుంది. అలాగే బోర్డర్ వచ్చేటప్పటికి మనకి parrot green with Muniya border. And all over కూడా మీకు కలంకారీ డిజైన్ వచ్చేస్తుందండి.
ఇలా వస్తుంది మేడం. పళ్ళు పాటు కూడా పెద్దగా రిచ్ రిచ్ పళ్ళునే వస్తుంది.
పళ్ళు పాటు. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఇలా వస్తుంది. Yes madam.
Blouse contrast అయినా అండి?
ఓకే, అవును మేడం.
బ్లౌజ్ వచ్చేపాటికి అలా వస్తుంది.
ఓకే, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్
కాంట్రాస్ట్ లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 350 మేడం ఇది.
ఓకే
రిటైల్ ప్రైస్ ఏమో 390, 390 మేడం. దీనికి 40 రూపీస్ వేరియేషన్ బ్లౌజ్ ఉన్న వాటికి అన్నిటికీ Variation madam.
okay, 40 rupees variation.
ఇవి అయితే ఎనీ టూ తీసుకున్నా పర్లేదు మేడం.
Retail అయితే 390. ఇప్పుడు ఎనీ టూ అయితే 350కి ఇస్తారా?
350కి ఇచ్చేస్తాను మేడం.
ఓకే, 700కి మీకు 2 పీసెస్ వస్తుందండి.
టూ పీసెస్ ఇస్తాను.
ఓకే,
వాటి వరకు అయితేనేమో ఎనీ ఫోర్ అయితేనే ఆ హోల్సేల్ ప్రైస్ ఇస్తాను మేడం.
హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
అది లబ్బీ దాంట్లోనే బ్రాండెడ్ కనెక్షన్లోనే మేడం, బ్రాండెడ్ శారీస్లోనే ఈ యొక్క వేరేది అనమాట.
ఓకే
వీటికి వచ్చేవాడికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మొత్తం పూర్తిగా అనమాట. ఇలా వచ్చేస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ లో డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ మీద ప్రింటెడ్ వస్తుంది.
అంటే ఈ 30 30 వెరైటీస్ వస్తాయి madam.
Okay, single single pieces వస్తాయండి క్యాటలాగ్స్ లాగా.
సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి.
అండ్ కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ రెండు కలర్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయండి.
Yes madam.
ఇవి ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
ఇవి వచ్చేప్పటికి 320 మేడం.
320.
320 మేడం.
రీటైల్ అయితే 360.
360 మేడం.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. ఫ్లోరల్స్ ఉన్నాయండి, ఫ్లోరల్స్ ఎక్కువగా ఉన్నాయి. మీకు సెట్ సెట్ కి మారిపోతూ ఉంటాయండి, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. మీకు వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు, లేదంటే పిక్స్ అయినా షేర్ చేస్తారండి. 1 or 2 తీసుకునే వాళ్ళు మాత్రం మీరు ఇలా వీడియోలో చూసుకోవాలండి. వీడియోలో అన్ని కలెక్షన్ కూడా పెడుతున్నాం కదా, మీకు క్లియర్ గా మార్క్ చేసి అయితే షేర్ చేస్తాయండి. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేసే వాళ్ళు గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 96 అండి, ఆరాధన సిల్క్స్ వస్తుంది. వాసవి క్లాత్ మార్కెట్ పక్కన ఉంటుందండి సిటీ మార్కెట్.
ఇది ఓపెన్ చేయండి.
ఓకే, ఒక్కటి ఓపెన్ చేద్దామండి.
Okay madam.
Beautiful yellow colour with rani pink అండి.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
వర్లీ ప్రింట్స్ వస్తుంది శారీ మొత్తం కూడా, సింపుల్ ప్రింట్స్ అండి. అండ్ దీని పళ్ళు చూద్దాం.
పళ్ళు ఇలా వస్తుంది madam, rich పళ్ళు.
Contrast matching, double colour matching లో పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ ఈ పళ్ళు మ్యాచింగ్తోనే బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, అండ్ బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్ ఇచ్చారు.
Yes madam.
Only 320 rupees అండి. That with blouse వస్తుంది మీకు. With blouse with beautiful prints వచ్చేస్తాయి.
Yes okay.
Okay, next collection చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి,
Next collection madam, branded saris, cotton saris వేరే మేడం. లీనా కాటన్లోనే, Leena కాటన్లోనే విత్ బిందా అనమాట.
Leena cotton. Okay,
ఆల్రెడీ మార్కెట్లో ఉన్న రేటే మేడం. మార్కెట్లో ఉన్న ప్రైస్ కంటే మేము ఇంకా తక్కువగానే ఇచ్చేస్తాం అనమాట. ఇది వచ్చేప్పటికి 340
340 with blouse అండి ఇది కూడా.
with blouse madam.
ఇంక ఇక్కడ నుంచి అన్ని విత్ బ్లౌజ్ అయినా అండి?
అన్నీ విత్ బ్లౌజే మేడం.
ఓకే,
స్టార్టింగ్ చూపించిన రెండు డిజైన్ తప్ప మిగిలిన అన్ని విత్ బ్లౌజే వస్తుంది మేడం.
విత్ బ్లౌజ్ వస్తాయి. ఓకే, అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి single design 2 2 colours అన్నట్లు ఉంటుందండి.
4 4 వస్తాయి మేడం.
4 4. ఓకే
4 4 వస్తాయి మేడం, ఒకటే డిజైను. మీ ఒకవేళ వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తే కనుక ఇంక చాలానే ఇస్తాను మేడం.
ఓకే, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. వీడియో కాల్లో మీరు చూసుకోవచ్చు రాలేని వాళ్ళు ఉంటే.
బెటర్ అండి, డైరెక్ట్ సరౌండింగ్ లో నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ కి విజిట్ చేయండి. మీకు ఐడియా వస్తుంది, కొత్త కలెక్షన్ కొత్త షాప్ నుంచి షేర్ చేస్తున్నాము, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉన్నాయి అనేది మీకు క్లారిటీ వస్తుంది. కలెక్షన్ అయితే బాగుండిందండి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి.
ఎనీ టూ తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను మేడం. సింగిల్ తీసుకుంటే మాత్రం వేరియేషన్ వస్తుంది, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఎక్స్ట్రా పడతా ఉంటాయి, అందుకని అలా పెట్టాము.
ఒక 30, 40. ఓకే, ఇప్పుడు ఇది సింగిల్ అయితే ఎంత వస్తుందండి?
సింగిల్ వచ్చేపాటికేమో 380 మేడం.
380. మీరు 2 కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం 340 అండి ఈచ్ సారీ.
Yes madam,
సన్న ప్రింట్, చిన్న బోర్డర్ అండి.
చిన్న బార్డర్ వస్తుంది
మెరూన్ కలర్ కి మంచి yellow, greenish yellow.
అలా వస్తుంది మేడం. పళ్ళు
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారండి.
కాంట్రాస్ట్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ ఈ టైప్లోనే వస్తుంది మేడం.
ఓకే, సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు.
సెల్ఫ్ ప్రింట్ వస్తుంది మేడం ఇలా.
ఓకే, బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఓకే మేడం,
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికి లీనా కాటన్లోనే ఇంకో బ్రాండెడ్ కాటన్ శారీస్లోనే ఇంకో కలెక్షన్ మేడం. ఇది వచ్చేపాటికి 10 వస్తాయి అనమాట బాక్స్కి వచ్చేపాటికి.
ఓకే,
10 10 డిజైన్స్ అనమాట వచ్చేస్తుంది మేడం.
సింపుల్ సెట్ వచ్చేస్తుందండి.
ప్రతిదానికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది వస్తుంది మేడం.
ఓకే, కలంకారీ స్టైల్లో అలా వస్తుంది.
10 10 డిజైన్స్ మారిపోతూ ఉంటుంది మేడం.
అంటే మనకి శారీలో వచ్చిన డిజైన్ బట్టి బ్లౌజ్ మారుతుందండి.
అంటే ఫ్లోరల్లో, బాందిని డిజైన్స్లో దేనికి
ఇది చూడండి, బాందిని టైప్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చి కలంకారీ టైప్ వచ్చింది.
మేడం.
ఇవి ప్రైస్ ఎట్లా ఉండొచ్చండి?
ఇవి వచ్చేపాటికి 380 మేడం.
380 పడుతుంది.
హోల్సేల్ అయితే 380 మేడం.
రీటైల్ వచ్చి 420 రూపీస్ పడుతుందండి.
420 మేడం అంతే మామూలుగా.
ఓకే, అండ్ దీనికైతే క్యాటలాగ్ పిక్స్ అన్నీ వస్తాయండి. మీరు ఒకటి శాంపుల్ అన్నిటికీ వస్తుంది.
అన్నిటికీ వస్తుంది మేడం, అన్నిటికీ వస్తుంది మేడం.
ఓకే,
అంటే నేను చూపించలేదు, ఇంట్లో ఉంది అంతే.
ఇలా వస్తుందండి మనకి.
ఇలా వస్తుంది, ప్రతి దానికి వస్తుంది మేడం.
ఓకే, ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. 10 శారీస్ కలిపి బాక్స్ వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మేడం. సీజర్ దాంట్లో అది వస్తుంది,
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామండి. మీకు శారీ మొత్తం కూడా చూసినట్లయితే డ్యూయల్ టోన్ లో వస్తుంది, double colour combination. And colour matching కూడా చూడండి, ఆ బ్లూ సమ్ మైల్డ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది కలర్.
ఇలా వస్తుంది madam.
Okay, all over sari cross design అండ్ పళ్ళు పార్ట్.
ఇట్లా పళ్ళు వస్తుంది మేడం, పళ్ళు వస్తుంది.
ఓకే, blouse sir.
Blouse వచ్చేప్పటికి డిజైనర్ మేడం. ఒక్క నిమిషం, ఇలా వస్తుంది మేడం. డిజైనర్ రావచ్చు, ఇట్లా ప్లెయిన్ వస్తుంది. సేమ్ శారీ దాంట్లోనే వస్తుంది, self model self design.
Sari design బట్టి మనకి Design మారుతుందండి. 380 రూపీస్ అండి. మీరు మినిమంగా 2 శారీస్ తీసుకుంటే ఆ ప్రైస్ వస్తుంది. నెక్స్ట్ collection చూద్దాం.
Yes okay madam.
And next collection అండి,
Next collection madam, digital batik, digital batik designs అనమాట.
digital batik. ఓకే
అంటే 10 10 రంగులు వస్తాయి మేడం. ఇలా వచ్చేప్పుడు బ్లౌజ్ వస్తుంది, సేమ్ మంచి కలర్లోనే వస్తుంది మేడం.
okay, సెల్ఫ్ బోర్డర్ కలర్ మనకి బోర్డర్ సేమ్ వస్తుందండి. ఇది కూడా 2 2 కలర్ మ్యాచింగ్స్ అండి.
Yes madam.
ఇవి 10 పీసెస్ అండి బాక్స్ కి 10 పీసెస్ వస్తుంది.
మొత్తం బాక్స్కి కూడా 10 పీసెస్ ఉంటాయి మేడం.
ఓకే, కాటన్ కూడా మనకి సాఫ్ట్ టెక్స్చర్ ఉందండి.
ఇవి కూడా హోల్సేల్ ప్రైస్ 380 మేడం.
ఇది కూడా 380. ఒకసారి ఓపెన్ చేద్దాం.
380 మేడం.
కూడా 380 rupees, shipping charge additional ఉంటుందండి. ఇప్పుడు వేరే సెట్లో ఒకటి, ఈ సెట్లో ఒకటి తీసుకున్నా అట్లా ఇస్తారండి? ఒక సెట్లోనే ఒక సెట్లోనే టూ తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
లేదు మేడం, ఒక సెట్లో తీసుకుంటే. అవును మేడం.
ఇది ఆల్ ఓవర్ శారీ అండి. మనకి కొంచెం లైట్ కలర్ వస్తుంది.
ఎస్ మేడం,
బోర్డర్ వచ్చి గ్రే కలర్ విత్ పళ్ళు కూడా మనకి సేమ్ అదే కలర్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ ఇంకా డబుల్ కలర్ కాంబినేషన్.
అంతే మేడం వస్తుంది మేడం. సెల్ఫ్ మోడల్లోనే వస్తుంది మేడం. అక్కడ పెట్టి ఇదిగోండి.
ఓకే, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి మనకి డిజైన్ ఇచ్చేస్తారండి. 380 హోల్సేల్ ప్రైస్ అండి. రీటైల్ వచ్చి 420 rupees.
Yes,
And next collection అండి,
నెక్స్ట్ కలెక్షన్ మేడం. ఇటు శారీలోనే కాటన్ శారీస్లోనే ఇటు Zari thread వస్తుంది madam, gold.
zari. Okay, all over sari gold zari weaving వచ్చిందండి. అండ్ బోర్డర్ కూడా వస్తుంది జరీ వీవింగ్. అండ్ దీనిలో వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి. హ్యాండ్స్ కి మనకి చక్కగా జరీ బోర్డర్ ఇచ్చేస్తారు. కంప్లీట్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఈ ప్యాటర్న్ అయితే.
ఇవి వచ్చేపాటికి బండ్లు 10 ఉంటాయి మేడం. ఇవి కూడా బాక్స్ వస్తుంది మేడం.
ఓకే,
బాక్స్ అయినా ప్రొవైడ్ చేస్తాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పుడు 450 మేడం.
450 రూపీస్ సింగిల్ డిజైన్ అండి. మనకి కలర్ ఆప్షన్స్ వస్తాయి. అండ్ మనకి ఇందులో డిజైన్ వేరియేషన్ అంటే బోర్డర్స్ మారుతాయండి.
Yes madam.
Borders లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ మాత్రం మారుతుంది. ఆల్ ఓవర్ సారీ కూడా చక్కగా బుటీస్ వచ్చేస్తాయి. అది జరీ వీవ్ లో వస్తుందండి, ప్రింట్ కాదు.
ఇలా వస్తుంది. క్యాట్లాగ్ పిక్ అయితే ఇలా వస్తుంది మేడం.
ఓకే,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది ఒకసారి చూపిస్తాను.
ఇవి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
450 madam,
450 rupees wholesale price.
wholesale price madam.
Retail వచ్చి 490 పడుతుందండి.
Yes madam.
And ఆ కలర్ మ్యాచింగ్ చూడండి, బ్యూటిఫుల్ స్నఫ్ కలర్. బోర్డర్ వచ్చేటప్పటికి కొంచెం ఆరెంజ్ షేడ్ లాగా ఇచ్చారు. అండ్ పళ్ళు, ఏదైనా సారీ ఓపెన్ చేస్తేనే అలుపు తెలుస్తుంది.
ఇలా వస్తుంది మేడం.
ఇది పళ్ళు పార్ట్. ఓకే, లెంతి పళ్ళు అండి.
ఎస్ మేడం.
ఆల్మోస్ట్ ఇప్పటి వరకు వచ్చినవన్నీ కూడా మనకి లెంతి పళ్ళుసే వచ్చాయి, ఏది షార్ట్ పళ్ళు రాలేదు. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
పళ్ళు కూడా రిచ్ సెల్ఫ్ మార్జిన్ వస్తుంది మేడం.
ఓకే, బాగుంది.
ఇది ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
Only 440 rupees, 50 rupees.
50 rupees.
Okay,
Okay. Next వచ్చేపాటికి
మలై కాటన్ విత్ మనకి జరీ వీవింగ్ బోర్డర్ వస్తుందండి.
వస్తుంది మేడం. ఇది సిబోరి డిజైన్స్ మొత్తం ఆల్ ఓవర్. ఇది వచ్చేపాటికి
All over sari shibori design, అలాగే బోర్డర్ వచ్చి వీవింగ్ బోర్డర్ అండి.
వీవింగ్ బోర్డర్ వస్తుంది మేడం.
మనకి జూట్ సారీస్ వస్తుంది కదండి, లైక్ ఆ ప్యాటర్న్ లో ఉన్నాయి.
ఇవి వచ్చేపాటికేమో 500 మేడం. ఇవి హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికేమో 500, రిటైల్ వచ్చేపాటికి 540.
500 పడుతుంది, 540 పడుతుంది.
ఎస్ మేడం.
Okay,
ఇటు 8 వస్తాయి madam.
8 colour matching, same design.
ఇందులో కూడా ఉండేవి మేడం. ఇందులో కూడా 2-3 డిజైన్స్ ఉన్నాయి.
Okay,
provide చేయమని చేస్తాను. అది ఫొటోస్ మారుతూ ఉంటాయి మేడం.
అవి బోర్డర్స్ మారుతుందండి, వాటికి బోర్డర్స్ మారుతూ ఉంటాయి.
Yes madam.
ఒకసారి చూపిద్దామండి.
Okay madam.
వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మీకు ఐడియా కోసం ఏ కలెక్షన్ ఉంటుంది, ఎలాంటి ప్యాటర్న్స్, ఎలాంటి ప్రైస్ అని.
ఇది గంజి అవసరం లేని చీరలు అంటున్నారు కదా మేడం, ఆ టైప్లో వస్తుంది మేడం.
ఐరన్ స్టార్చ్ అవసరం లేదండి, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ లుక్ కూడా ఉన్నాయి, చక్కగా Comfort ఉంటుంది అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది.
Yes madam. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
అండ్ ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో షిబోరి డిజైన్ తో పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, ఇలా వస్తుంది.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి, బాగుంది.
సాఫ్ట్గా వస్తుంది.
500 రూపీస్ ఈచ్ శారీ అండి. సెట్ వైజ్ తీసుకుంటే.
ఇలా.
సింగిల్ అయితే 540 రూపీస్ పడుతుంది.
Yes madam.
And border కూడా చూసుకోవచ్చండి, బోర్డర్ మొత్తం మనకి చాలా నీట్ గా ఇచ్చారు.
ఇంకా బ్లౌజ్
ఒకసారి మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. బోర్డర్ ఏదైతే కలర్ వస్తుందో మీకు ఏ శారీకైనా అదే బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది.
అయిపోయింది.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి 10 పట్టి శారీస్.
హోల్సేల్ 10 పట్టి సార్, ఆల్రెడీ ఆల్ ఓవర్ అందరికి తెలిసిందే మేడం.
ఓకే, 10 పట్టీస్లోనే ఇంకా మనకి డిజైన్ కొంచెం మారుతూ కలర్ మ్యాచింగ్స్ అట్లా వస్తూ ఉంటాయండి.
చాలా ఉంది మేడం. ఎస్ మేడం, ఇవి వచ్చేపాటు 300 మేడం.
300 పడుతుంది విత్ బ్లౌజ్.
3 విత్ బ్లౌజే మేడం. ఇంకా జరీ
సింగిల్ అయితే 340 అండి, 340 పడుతుంది.
340 మేడం.
ఇప్పుడు ఇదైనా 2 తీసుకుంటే ఈచ్ 300.
ఇచ్చేస్తాను మేడం.
ఓకే,
ఏం లేదు మేడం, సింగిల్ దానికి ఏంటంటే మళ్ళీ ఇటు డెలివరీ ఛార్జెస్ కూడా ప్రాబ్లం అవుతుంది. రెండు అయిపోతే ఒకటే అయిపోతుంది, అందుకని
మీకు బెటర్ 2 తీసుకుంటే ఒకటే షిప్పింగ్ ఛార్జ్లో కూడా వచ్చేస్తాయండి.
ఒకటే పడిపోద్ది, ఒకటే పడిపోతూ ఉంటుంది, అందుకని అన్నాను.
ఇప్పుడు షిప్పింగ్ ఛార్జ్ అడిషనలే కదండి, ఎక్స్ట్రానే.
ఎడిషనలే మేడం.
ఓకే
ఇలా వస్తాయి మేడం.
ఓకే, మీకు ఆ షిబోరి డిజైన్ ఆ బాన్ని ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయండి. ఇంకా 10 పట్టీస్లో మనకి 4 to 5 designs దాకా వస్తూ ఉంటాయి, ఎప్పుడు రన్నింగ్ లో ఉంటుంది.
ఇందులో దాదాపు 20 నుంచి
సేల్ చేసుకునే వాళ్ళకి కానీ పర్సనల్ గా వాడే వాళ్ళకి కానీ అందరికీ ఐడియా ఉంటుందండి ఈ కలెక్షన్. చిన్న జరీ బోర్డర్ వస్తుంది అండ్ శారీ మొత్తం కూడా లైన్స్ వస్తాయి.
అంతే మేడం. మామూలుగా ఇంకా ఉండే ఇందులో నుంచి 20 నుంచి 24 డిజైన్లు దాకా ఉండే మేడం ఇవి.
ఓకే
ఇంకా చాలా అందులో పెట్టున్నాయి కానీ ఇంతవరకు madam.
okay. And more collection కనుక చూడాలి అంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి, లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. చూసారు కదండి కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.